అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈ రోజున మనకు
నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజున అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిస్తారు. మన హిందూ మతంలో ఉన్నటువంటి ముఖ్యమైన దేవతామూర్తుల్లో సరస్వతీదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైనటువంటి బ్రహ్మదేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడింది. నవరాత్రి, వసంత పంచమి ఉత్సవాలలో సరస్వతీదేవి యొక్క ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. ఋగ్వేదంలోను, దేవీ భాగవతంలోను, బ్రహ్మ వైవర్త పురాణంలోను, పద్మ పురాణంలోను సరస్వతీదేవి గురించి ఎన్నో కథలున్నాయి. సరస్వతి ఆద్యాంతరహిత శక్తి స్వరూపిణి అని వివిధ స్తోత్రాలలో ఆ తల్లిని స్తుతించారు. బ్రహ్మ సకల సృష్టికర్త కాబట్టి సరస్వతిని కూడా బ్రహ్మయే సృష్టించాడని, సృష్టి కార్యంలో తనకు తోడుగా ఉండడానికి తన యొక్క జిహ్వాపై ఆమెను ధరించాడని ఒక కథ. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా సరస్వతిని శ్రీ మాతాదేవి ప్రసాదించిందని దేవీ భాగవతం చెబుతుంది. సరస్వతిని బ్రహ్మకు విష్ణు ఇచ్చాడని మరొక కథ కూడా ఉంది. వాక్బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ కూడా అధిదేవతగా సరస్వతీదేవిని పూజిస్తాం. ఈ తల్లి అధికంగా హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకం మాలాధారిణిగా చిత్రింపబడి ఉంటుంది. సరస్వతి వర్ణనలో తెలుపు రంగుకు చెందినటువంటి వస్తువుల ప్రాముఖ్యం చాలా అధికం. సరస్వతీదేవి ధరించే వీణ పేరు కచ్చపి. పరాశక్తి తొలిగా ధరించినటువంటి ఐదు రూపాలలో సరస్వతీదేవి ఒకటి. ఈ దేవి కేవలం చదువులనే కాకుండా సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతం నవమ స్కందం ఐదో అధ్యాయం వివరిస్తుంది. మహామాయ, భాషా జ్యోతిర్మయి, కళారస హృదయగా సరస్వతీదేవి పూజలు అందుకుంటుంది. పూర్వం ఒకనాడు సనత్కుమారుడు బ్రహ్మ దగ్గర వెళ్ళి జ్ఞానం గురించి చెప్పమని అడుగుతాడు. శ్రీకృష్ణ పరమాత్మ సూచన మేరకు బ్రహ్మదేవుడు సరస్వతిని స్తుతించి బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఆ తరువాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతం చేసి సనత్కుమారుడికి చెప్పాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుణ్ణి తనకు జ్ఞానాన్ని ఉపదేశించమనింది. అనంతుడు కశ్యపుడి ఆజ్ఞతో పలుకుల తల్లిని స్తుతిస్తాడు. ఆ తరువాతనే అనంతుడు నిర్మలమైనటువంటి జ్ఞానాన్ని సిద్ధీకరించి భూమాతకు చెప్పగలుగుతాడు. ఇక పూర్వం వ్యాస భగవానుడు సైతం పురాణ సూత్రాలను గురించి వాల్మీకిని అడుగుతాడు. వాల్మీకి జగదాంబను స్మరిస్తాడు. అలా ఆయన సరస్వతీదేవి యొక్క దయను పొంది పురాణ సూత్ర జ్ఞానాన్ని పొందుతాడు. వ్యాసుడు కూడా నూరేళ్ల పాటు పుష్కర తీర్థంలో సరస్వతీదేవి గురించి తపస్సు చేసి వరాన్ని పొంది సత్కవీంద్రుడవుతాడు. ఆ తరువాతే ఆయన వేద విభాగాన్ని, పురాణ రచనను చేశాడు. ఇక ఒకనాడు ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమంటూ పరమేశ్వరుణ్ణి అడుగుతాడు.
పరమేశ్వరుడితో పాటు దివ్యవాణిని తలుచుకొని ఆ శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేస్తాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి దగ్గరకు వెళ్ళి శబ్దశాస్త్రాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్ళి వేయి దివ్య సంవత్సరాల పాటు సరస్వతీదేవి గురించి ధ్యానించి శబ్దశాస్త్రం పొందుతాడు. పొరపాటున గురువు ఆగ్రహానికి గురై ఒకనాడు తాను చదువుకుంటున్నటువంటి చదువునంతా కూడా కోల్పోతాడు యాజ్ఞవల్క్య మహర్షి. అప్పుడాయన శోకార్తుడై పుణ్యప్రదమైనటువంటి సూర్యస్థానానికి వెళ్ళి సూర్యుడి గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై ఆ మహర్షి యొక్క భక్తికి మెచ్చి వేద వేదాంగాలను చదివిస్తాడు. అయితే యాజ్ఞవల్క్యుడికి జ్ఞాపక శక్తి లేకపోవడాన్ని గమనించినటువంటి సూర్యభగవానుడు సరవ సరస్వతీ స్తోత్రాన్ని భక్తితో నిరంతరం పఠించమని చెబుతాడు. యాజ్ఞవల్క్య మహర్షి సూర్యభగవానుడు చెప్పినట్లుగా భక్తితో సరస్వతీ స్తుతి విడవకుండా చేస్తాడు. ఆ స్తుతిలో తాను గురుశాపం వలన విద్యాహీనుడుగా అయినట్లుగా, జ్ఞాపక శక్తి కోల్పోయినట్లుగా చెబుతాడు. తన మీద దయచూపి జ్ఞాన జ్ఞాపక శక్తులను ప్రసాదించమంటూ విద్యను చక్కగా శిష్యులకు బోధించేటటువంటి శక్తిని, గ్రంథరచనా శక్తిని, అలాగే ప్రతిభ కలిగినటువంటి శిష్యులను తనకు ప్రసాదించమని అడుగుతాడు. ఇక సత్సభల్లో మంచి విచారణా శక్తిని, సత్యస్వరూపిణి, వ్యాఖ్యాన రూపిణి, వ్యాఖ్యాధిష్టాత్ర రూపిణి అయినటువంటి సరస్వతీదేవిని పదే పదే స్తుతించడంతో ఆ యొక్క మాత యాజ్ఞవల్క్య మహర్షిని మరలా సంపూర్ణ జ్ఞానవంతుడిగా, సుకవిగా వెలుగొందమంటూ ఆశీర్వదిస్తుంది. ఈ యొక్క సరస్వతీ స్తుతి అంతా కూడా మనకు దేవీ భాగవతంలో ఉంటుంది. ఈ సరస్వతీదేవి అమ్మవారికి కదంబం నైవేద్యంగా పెట్టి ఆ దేవి యొక్క ఆశీస్సులను ఈరోజు పొందుదాం. మరి ఈ రోజున అమ్మవారు సరస్వతీదేవిగా దర్శనమిస్తారు కా కాబట్టి సరస్వతీదేవి గురించి సంబంధించినటువంటి కొన్ని కథలను తెలుసుకొని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం గౌతమి నదీ తీరంలో రామాపురం అనే ఒక గ్రామం ఉండేది. అందులో రామశర్మ, సుమతి అనే దంపతులు ఉండేవారు. రామశర్మ ఆ ఊరిలో శ్రీ సీతారామచంద్రుల వారి ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తూ జీవిస్తూ ఉండేవాడు. ఇక వీలున్నప్పుడు ఆ ఊరి వారి ఇళ్లల్లో పౌరోహిత్యం కూడా చేస్తూ కాలం వెల్లబుచ్చుతూ ఉండేవాడు. ఆ దంపతులకు జీవితం బాగానే గడిచిపోతూ ఉంటుంది. కానీ సంతానం లేకపోవడం వారికి వెలితిగా ఉండేది. వివాహం జరిగి ఆరు సంవత్సరాలైనా సంతానం కలగలేదు వారికి. సంతానం కోసమై వారు ఎన్నో వ్రతాలు చేస్తారు, ఎందరో దేవతలను ప్రార్థిస్తారు, ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. అయినప్పటికీ ఏమాత్రం కూడా ఫలితం లేకపోతుంది. అలా ఆ విషయం వారికి ఎప్పుడూ కూడా బెంగగా అనిపించేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ ఊరికి దూరదేశం నుండి ఒక సాధువు వస్తాడు. ఆ సాధువు ఊరి బయట ఉన్నటువంటి పెద్ద చెట్టు కింద తన శిష్యులతో మకాం పెడతాడు. పగలంతా కూడా పూజలతోనూ భజనలతోనూ కాలం గడిపి సాయంత్రం తన వద్దకు వచ్చేవారికి ఏవో నాలుగు కొన్ని మంచి మాటలు చెబుతూ ఉండేవాడు.
అలా ఊరివారు తమ ఇళ్లకు రమ్మంటూ ఆయన్ను ఎంత ప్రాధేయపడినా కూడా అతను మాత్రం వచ్చేవాడు కాదు. ఆ సాధువుకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసని చెప్పి ఎన్నో మహిమలు ఉన్నాయని జనమందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. అది విన్నటువంటి రామశర్మ ఒకనాడు తన భార్యతో కలిసి ఆ సాధువును దర్శించుకుంటాడు. ఆ దంపతులిద్దరూ కూడా ఆ సాధువుకు నమస్కరించి తమకు సంతానం కలిగేటటువంటి ఉపాయం చెప్పమంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ సాధువు కాసేపు కళ్ళు మూసుకొని చేతిలోకి ఒక మామిడి పండును తీసుకొని తన భార్య సుమతి చేతికి ఇస్తాడు. మర్నాడు ఏకాదశి అని ఉదయం స్నానం చేయగానే ఈ పండు తినమని, తప్పకుండా చక్కని పుత్రుడు జన్మిస్తాడంటూ ఆ సాధువు వారిని ఆశీర్వదిస్తాడు. ఇక రామశర్మ దంపతులిద్దరూ కూడా ఆ సాధువుకు నమస్కరించి ఇంటికి వెళ్తారు. ఇంటికి చేరుకోగానే ఇంటి బయట రామశర్మ బావమరిది భార్యా పిల్లలతో సహా వచ్చి వీరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అన్నా వదినలు రావడం చూసి సుమతి కూడా ఎంతో సంతోషిస్తుంది. వారిని లోపలికి తీసుకుని వెళ్ళి ఆ సాధువు ఇచ్చినటువంటి మామిడి పండును గూట్లో జాగ్రత్తగా పెడుతుంది. ఆ రాత్రి వారందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ ఆలస్యంగా పడుకుంటారు. ఉదయాన్నే బావమరిది కృష్ణశర్మ హడావిడిగా బయటకు వెళ్ళవలసినటువంటి పని ఉండడం వలన సుమతి తెల్లవారుజామునే లేచి తమ్ముడికి వంట సిద్ధం చేస్తుంది. ఈ హడావిడిలో సాధువు ఇచ్చినటువంటి మామిడి పండు గురించి మర్చిపోతుంది. ఇక కృష్ణ కృష్ణశర్మ దంపతులకు ఆ రోజు రాత్రి కానీ విషయం గుర్తుకురాదు. మర్నాడు ఉదయమే స్నానం చేసి ఆ పండు చేతిలోకి తీసుకుంటుంది. అయితే ఆ పండుకు ఒక పక్కన కొంచెం చీమలు పట్టుంటాయి. ఆమె ఆ చీమలను తీసేసి కళ్ళకద్దుకొని వెంటనే ఆ పండును ఆరగిస్తుంది. మనసులో ఆ సాధువును తలుచుకొని ఆలస్యం చేసినందుకు క్షమించమంటూ ప్రార్థిస్తుంది. తనకు మంచి సంతానం ప్రసాదించమంటూ సకల దేవతలను వేడుకుంటుంది. ఇక ఆ మామిడి పండు ప్రభావం చేత సుమతి కొద్ది రోజుల్లోనే గర్భం దాల్చి పండంటి మగపిల్లవాడిని కంటుంది. ఆ పిల్లవాడికి ఆ దంపతులు ప్రభాకర శర్మ అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఐదవ ఏడు రాగానే ఆశ్రమ పాఠశాలకు కూడా పంపిస్తారు. అయితే సాధువు ఇచ్చినటువంటి ప్రసాదం కొంచెం నిర్లక్ష్యం చేసినటువంటి కారణంగా అతనికి గురువులు ఎంత ప్రయత్నించినా కూడా ఏమాత్రం చదువు అబ్బేది కాదు. మూడు సంవత్సరాలు గడిచినా ఒక్క అక్షరం ముక్క కూడా రాలేదు. రామశర్మకు ఎంతో బాధ కలిగి ఒకనాడు కొడుకును ఎంతో విసుక్కుంటాడు. తండ్రి మాటలకు ప్రభాకర శర్మ ఎంతో బాధపడతాడు. ఉదయం లేవగానే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. ఊరి బయటకు వచ్చి అడవి దారి గుండా నడుస్తూ ఉంటాడు. పిల్లవాడు కనిపించక రామశర్మ ఎంతో వెతుకుతాడు. అయినా లాభం లేకపోతుంది. అడిగి వెళ్ళినటువంటి ప్రభాకర శర్మ అటూ ఇటూ తిరిగి రాత్రి సమయానికి ఒక పురాతన గృహం వద్దకు చేరుకుంటాడు. అదేదో ఆలయంలాగా అనిపిస్తుంది అతనికి. చీకటి పడడంతో భయం చేత ఆ రాత్రి అక్కడే ఉందాం అనుకుంటాడు. గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ అంతా కూడా శుభ్రం చేసి ఒక పక్కగా పడుకుంటాడు. ఆ రాత్రి వేళ ప్రభాకర శర్మకు ఒక దేవత ప్రత్యక్షమై ఇలా అంటుంది, నాయనా, నేను సర్వజ్ఞానానికి అధిదేవతనైనటువంటి సరస్వతిని. ఎంతో కాలంగా ఎవరికీ పట్టనటువంటి ఈ ఆలయాన్ని నువ్వు ఈనాడు శుభ్రం చేస్తావు. అందులోనూ ఈరోజు నాకెంతో ఇష్టమైనటువంటి పంచమి, నాకెంతో ప్రీతికరమైనటువంటి రోజు. మరి ఇంతటి పుణ్యదినాన నా ఆలయాన్ని నీవు శుభ్రం చేసినటువంటి పుణ్యం నీకు దక్కింది. నీకు సర్వ విద్యలను అనుగ్రహిస్తున్నాను. ఉదయాన్నే నీవు నీ ఊరికి వెళ్ళు, నీకు అన్నింటా కూడా శుభం జరుగుతుందని చెప్పి ఆ తల్లి మాయమవుతుంది. ఇక ప్రభాకర శర్మ ఉదయం లేవగానే అద్భుతమైనటువంటి సరస్వతీమాత యొక్క విగ్రహాన్ని చూస్తాడు. ఆ ఆలయం అంతా శుభ్రం చేసి తల్లికి నమస్కరిస్తాడు. అప్రయత్నంగానే అతని నోటి వెంట అద్భుతమైనటువంటి కవిత్వం వస్తుంది. ఆ తల్లిని ఎంతో చక్కగా దివ్యంగా కీర్తిస్తాడు. ఆ తల్లి అనుగ్రహంతో అతను తిరిగి ఇంటికి చేరుకుంటాడు. తల్లిదండ్రులకు జరిగిందంతా కూడా విషయం చెబుతాడు. రామశర్మ దంపతులు కూడా ఎంతో సంతోషించి ఊరిలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యులను తీసుకొని అడవిలోకి వెళ్ళి అక్కడ జీర్ణావస్థలో ఉన్నటువంటి సరస్వతీమాత యొక్క ఆలయం వద్దకు చేరుకుంటారు. అందరూ కలిసి ఆ ఆలయాన్ని శుభ్రం చేసి కొన్ని రోజుల తర్వాత బ్రహ్మాండమైనటువంటి ఉత్సవాలు చేస్తారు. అక్కడ ఆలయ గోడలపై ఉన్నటువంటి శాసనాల ద్వారా అక్కడ ఉన్నటువంటి సరస్వతీమాతను సాక్షాత్తు వ్యాసుల వారే ప్రతిష్ఠించినట్లుగా తెలుసుకుంటారు. ఆ తరువాత కొంతకాలానికే ఆ ప్రదేశం సరస్వతీదేవికి ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి పొందుతుంది. ఆ తల్లిని ఆరాధించిన వారికి సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుందని భక్తులు కూడా తెలుసుకుంటారు. ఇక అమ్మవారు మరొక భక్తుడిని ఏ విధంగా అనుగ్రహించిందో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆంధ్రదేశంలో గోదావరి తీరాన మహదేవపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక పురాతన శివాలయం ఉండేది. ఆ ఆలయంలోని శివలింగాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించాడని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. మహదేవపురంలోని ప్రజలందరూ కూడా ఎంతో సఖ్యంగా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. ఆ గ్రామంలో పాఠశాల మాత్రం లేక పిల్లలను దూర ప్రాంతాలకు పంపవలసినటువంటి పరిస్థితి వచ్చేది. గ్రామంలో ఒక పాఠశాలను నెలకొల్పాలని గ్రామ పెద్దలు ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ ఎందుకో కానీ అది మాత్రం కార్యరూపం దాల్చేది కాదు. ఎప్పుడు ఏవో ఒక అడ్డంకులు వస్తూ ఉండేవి. అయితే అలా ఉండగా ఆ ఊరికి ఒకనాడు పురుషోత్తమ శాస్త్రి అనే ఒక పండితుడు తన యొక్క కుటుంబ సమేతంగా అక్కడకు వస్తాడు. పురుషోత్తమ శాస్త్రి సర్వశాస్త్ర పారంగతుడు. ఊరి వారందరూ కూడా అతన్ని తమ ఊరిలోనే ఉండమంటూ అర్థిస్తారు. అతని కుటుంబం సుఖంగా ఉండడానికి వారికి అన్ని సదుపాయాలు సమకూరుస్తామని ఇక్కడే కుటుంబంతో సహా ఉండి తమ ఊరి పిల్లలకు చదువు నేర్పించమంటూ బ్రతిమలాడతారు. ఇక పురుషోత్తమ శాస్త్రి కూడా అందుకు సరేనని ఒప్పుకుంటాడు. కొద్ది రోజులకే ఆ ఊర్లో ఒక చిన్న పాఠశాల ప్రారంభమవుతుంది.
పిల్లలందరూ కూడా అక్కడే చదువుకుంటూ ఉన్నారు. పురుషోత్తమ శర్మ పాఠశాల రెండు సంవత్సరాలు బాగానే గడిచిపోయింది. కానీ మూడవ సంవత్సరం నుండే కష్టాలు ప్రారంభమయ్యాయి. ఎందుకో కానీ అక్కడ చదివినటువంటి పిల్లలకు చదువు సరిగ్గా అబ్బేది కాదు. దానివలన తల్లిదండ్రులు తమ పిల్లలను మెల్లమెల్లగా ఆ పాఠశాల నుండి మాన్పించి వేరే ఊరికి పంపిస్తూ ఉండేవారు. ఆ విధంగా ఐదు సంవత్సరాలు అయ్యేసరికి పాఠశాలలో కేవలం ఐదుగురు విద్యార్థులు మాత్రమే మిగులుతారు. ఇక పురుషోత్తమ శాస్త్రికి ఈ విధంగా చాలా మనసుకు చాలా బాధ కలుగుతుంది. ఆ పాఠశాల నడపడం ఇక సాధ్యం కాదనుకుంటాడు. కానీ అలాగని ఆ ఊరు విడిచి తిరిగి తన ఊరికి వెళ్దామంటే అతనికేమో మనసు ఒప్పుకోలేదు. ఐదు సంవత్సరాల పాటు అక్కడ ఉండడం వలన ఆ ఊరిపై ఎంతో మమకారం ఏర్పడుతుంది. ఇక పురుషోత్తమ శాస్త్రికి ఒకనాడు ఒక ఆలోచన వస్తుంది. చదువుల తల్లి సరస్వతీదేవిని ఎలాగైనా కానీ ప్రసన్నం చేసుకోవాలనుకుంటాడు. ఆ తల్లి అనుగ్రహం ఉంటే తప్ప ఈ పాఠశాలకు వైభవం కలగదని చెప్పి భావిస్తాడు. ఎలాగైనా ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవాలని చెప్పి గట్టిగా సంకల్పిస్తాడు. ఆ మరునాటి నుండి పురుషోత్తమ శాస్త్రి కఠోరమైనటువంటి ఉపవాసం చేస్తూ కేవలం పండ్లను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ ప్రతిదినము కూడా సరస్వతీదేవిని అనేక స్తోత్రాలతో పూజిస్తూ ఉన్నాడు. ఈ విధంగా నలభై రోజులు కాగానే సరస్వతీమాత కరుణిస్తుంది. ఆ తల్లి పురుషోత్తమ శాస్త్రి కలలో కనిపించి ఇలా చెబుతుంది. నాయనా పురుషోత్తమ శాస్త్రి, నీ కఠోర దీక్షకు నేను మెచ్చాను. ఈ పాఠశాల తిరిగి దివ్య వైభవం వచ్చే మార్గం చెబుతాను, సావధానంగా వినవలసి ఉందని చెప్పి ఈ విధంగా చెప్పసాగింది. చూడు నాయనా పురుషోత్తమ శాస్త్రి, నీవు జ్ఞాన సరస్వతి వ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించు. అది నాకు ఎంతో ప్రీతికరమైనది. ఆ వ్రతం మహామహిమాన్వితమైనది. ఆ వ్రతాన్ని వీలైనంత త్వరలో నీ పాఠశాల ప్రాంగణంలో ఆచరించు. ఈ వ్రత ప్రభావం వలన నీ పాఠశాలకు పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. ఈ వ్రతంలో ఉన్నటువంటి కథల గురించి చదివించిన వారికి చదివిన వారికి సర్వజ్ఞానము లభిస్తుంది. ఈ వ్రతం ఆచరించే వారికి సర్వశుభాలు కలుగుతాయి. ఏ పాఠశాలలోనైనా, ఏ విద్యా సంస్థలోనైనా, గురువుల చేతనైనా, పాఠశాల యజమానుల చేతనైనా, ఆ ఊరి వారి చేతనైనా ఈ వ్రతాన్ని ఆచరింపచేయి. ఏ పాఠశాలల్లో ఈ వ్రతం ఎవరైనా కానీ ఒక్కసారైనా ఆచరిస్తారో ఆ పాఠశాలలో విద్యార్థులు సంపూర్ణమైనటువంటి జ్ఞానవంతులవుతారు. అన్ని విద్యల్లోనూ ఆరితేరుతారు. వారికి నా అపార అనుగ్రహం కలుగుతుంది. ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి కలుగుతుంది. ఏ విద్యార్థి అయినా ఈ వ్రతంలో ఉన్నటువంటి కథ కథలను చక్కగా చదివి ఎవరికైతే వినిపిస్తారో వారందరికీ కూడా నా అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఏ విద్యా సంస్థల్లో ఈ వ్రతాన్ని పంచమి నాడు కానీ, ఏకాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ ఆచరిస్తారో అక్కడ చదివేటటువంటి విద్యార్థులకు అన్ని పరీక్షల్లోనూ జయమే కలుగుతుంది. ఆ విద్యా సంస్థలకు ఎనలేనటువంటి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. వచ్చే వారమే పంచమి, నీవు ఆనాడు పాఠశాలలో ఈ వ్రతాన్ని ఆచరించు, నీకు అంతా శుభమే కలుగుతుందని చెప్పి సరస్వతీమాత అంతర్ధానం అవుతుంది. ఆ మాటలు విన్నటువంటి పురుషోత్తమ శాస్త్రి ఎంతో ఆనందిస్తాడు. ఆ తల్లి తనను అనుగ్రహించినందుకు ఆ జగన్మాతను ఎన్నో విధాలుగా కొనియాడుతాడు. మరునాడు ఉదయమే ఊరి పెద్దలకు రాత్రి తనకు వచ్చినటువంటి స్వప్నం గురించి వివరించి చెబుతాడు. వారందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. ఊరి వారందరి సహాయంతో పురుషోత్తమ శాస్త్రి పంచమి నాడు జ్ఞాన సరస్వతి వ్రతాన్ని ఎంతో వైభవంగా ఆచరిస్తాడు. ఆ వ్రతం ఆచరించినటువంటి ఫలితంగా ఆ పాఠశాల కేవలం కొద్ది కాలంలోనే ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతుంది. అనతి కాలంలోనే చుట్టుపక్కల ఊర్లలో ఎంతో పేరున్నటువంటి విద్యా సంస్థగా గొప్ప పేరు కూడా గాంచుతుంది. ఆ తరువాత కాలంలో ఆ పాఠశాల శ్రీ జ్ఞాన సరస్వతి పీఠంగా పేరొంది పెద్ద విశ్వవిద్యాలయంగా రూపుదిద్దుకుంటుంది. సరస్వతీమాత అంతటి కరుణామయురాలు. మరి ఆ తల్లిని ఆరాధించిన వారికి విద్య వినయాలు ప్ర లభించేలా చేస్తుంది ఆ తల్లి. చదువుపై సంపూర్ణమైనటువంటి ఏకాగ్రత ఏర్పడేలా చేస్తుంది. అద్భుతమైనటువంటి గ్రహశక్తి అలాగే జ్ఞాపక శక్తి ఎంతో చక్కగా వృద్ధి చెందుతుంది. ఆ తల్లి సెలవిచ్చినట్లుగానే అందరూ కూడా జ్ఞాన సరస్వతి వ్రతాన్ని ప్రతినిత్యము కూడా ఆచరించి శుభప్రదంగా ఆ ఊరి వారందరూ కూడా జీవించారు. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కృష్ణా తీరంలో పండితపురం అనే అగ్రహారం ఉండేది. అందులో అనేక బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. ఆ అగ్రహారంలో ఒక పెద్ద వేద పాఠశాల ఉండేది. చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది విద్యార్థులు వచ్చి అక్కడ చదువుకుంటూ ఉండేవారు. ఈ పాఠశాలలో చదివిన వారు ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యం సాధించి ఎంతో పేరు తెచ్చుకునేవారు. సాక్షాత్తు ఆ సరస్వతీదేవి ఈ విద్యాపీఠంలో నడయాడుతుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఆ పాఠశాలకు అంత గొప్ప పేరుండేది. ఆ వేద పాఠశాలలో ఎందరో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉండేవారు. ఆ వేద పాఠశాలను రోజూ కూడా ఊడ్చి శుభ్రం చేయడానికై వీరయ్య అనే ఒక పని పనివాడు ఉండేవాడు. పాఠశాల పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి స్థలంలో ఉండేది. దాదాపు ఐదెకరాల ప్రాంగణం అది. ఆ పాఠశాల ఆవరణలో ఒక చోట చక్కని హయగ్రీవుని యొక్క శిల్పం ఉండేది. అలాగే ఆ పాఠశాల ప్రార్థనా భవనంలో ఒక చక్కని సరస్వతీదేవి యొక్క విగ్రహం కూడా ఉండేది. ప్రతిరోజు కూడా ఉదయం విద్యార్థులందరూ కూడా ఆ భవనంలో ప్రార్థన చేసి సరస్వతీదేవికి నమస్కరించి ఆ తరువాత బయట ఉన్నటువంటి హయగ్రీవుడికి నమస్కరించి వారి వారి తరగతులకు వారు వెళ్ళిపోయేవారు. ఈ వీరయ్య అనేటటువంటి పనివాడు ప్రతిరోజు కూడా ఆ ప్రార్థనా భవనాన్ని శుభ్రం చేస్తూ ఉండేవాడు. వీరయ్యతో పాటు అతని కుమారుడు గోపయ్య పక్కనే తిరుగుతూ ఉండేవాడు.
గోపయ్యకు కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. తండ్రితో పాటే ఆ పాఠశాల మొత్తం తిరుగుతూ ఉండేవాడు. చిన్నవాడైనటువంటి గోపయ్యను ఎంతో తేజస్సుతో ఉట్టిపడుతున్నటువంటి సరస్వతీదేవి యొక్క విగ్రహం ఎంతో ఆకర్షించేది. ఆ తల్లి కనులలో ఆప్యాయత, అనురాగం ఈ పిల్లవాడిని కట్టిపడేసేది. ప్రతిరోజు ఉదయం ఆ విగ్రహం ఎదురుగా ఆ తల్లినే చూస్తూ ఉండిపోయేవాడు. అలా గోపయ్య ఆడుతూ పాడుతూ చక్కగా ఐదు సంవత్సరాల వయసుకు వస్తాడు. తన వయసు పిల్లలు కొందరు ఆ పాఠశాలలో చదువుకోవడం చూస్తాడు. తనకు కూడా అలా చదువుకోవాలని అనిపించేది. కానీ తన తండ్రి ద్వారా ఇది తనకు సాధ్యపడదని చెప్పి తెలుసుకుంటాడు. తండ్రితో పాటే ప్రతిరోజు కూడా ఆ పాఠశాలలోనే తిరుగుతూ ఎక్కడన్నా పాఠ్య పుస్తకాలు కనిపిస్తే కళ్ళకద్దుకొని అక్కడ చక్కగా పెట్టేవాడు. కొందరు విద్యార్థులు తమ పుస్తకాలు సరిగ్గా ఉంచుకోక అటూ ఇటూ పారవేస్తూ ఉండేవారు. కానీ గోపయ్య మాత్రం వాటిని తీసి కళ్ళకద్దుకొని చక్కగా పేర్చి పెట్టేవాడు. అలా పెరిగి పెద్దవాడై పన్నెండు సంవత్సరాల వయసుకు వస్తాడు గోపయ్య. తండ్రికి పొలం పనులలో సహాయం చేస్తూ ఉండేవాడు. ఉదయం పూట మాత్రం వేద పాఠశాల ఆవరణ మొత్తం తానే శుభ్రంగా ఊడ్చేవాడు. చివరన ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి సరస్వతీమాత విగ్రహానికి మొక్కేవాడు. వచ్చే జన్మలోనైనా తనకు ఈ పాఠశాలలో చదువుకునేటటువంటి భాగ్యం కల్పించమంటూ ఆ తల్లిని అనేక విధాలుగా ప్రార్థించేవాడు. రోజూ అతన్ని గమనిస్తున్నటువంటి సరస్వతీదేవికి గోపయ్యపై అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి అతన్ని అనుగ్రహించాలని చెప్పి అనుకుంటుంది. అలా ఒకనాడు ఆ ఊరికి కాంచీపురం నుండి మహాపండితుడు వస్తాడు. అంత గొప్ప పండితుడు వచ్చినటువంటి సందర్భంగా మరునాడు ఉదయం పెద్ద వేద సభ నిర్వహింపబడింది ఆ పాఠశాలలో. ఆ రోజు ఉదయాన్నే గోపయ్య తండ్రితో కలిసి పండిత సభ జరిగేటటువంటి ప్రదేశాన్ని చక్కగా శుభ్రం చేస్తాడు. కాసేపటికి ఆ సభ మొత్తం వేద పండితులతోనూ వేద పాఠశాల ఉపాధ్యాయులతోనూ విద్యార్థులతోనూ నిండిపోయి ఉంటుంది. కాంచీపుర పండితుణ్ణి ఘనంగా సన్మానిస్తారు. అదంతా కూడా గోపయ్య దూరంగా నించొని ఎంతో ఉత్సాహంగా చూస్తూ ఉంటాడు. పండితులందరూ కూడా రకరకాల శాస్త్ర విశేషాలపై మాట్లాడుతూ ఉంటారు. చివరికి కంచి నుండి వచ్చినటువంటి ఆ మహాపండితుడు అనేక శాస్త్ర విషయాలపై మాట్లాడి చివరన వ్యాకరణానికి సంబంధించినటువంటి ఒక సమస్యను చెప్పి అక్కడ ఉన్నవారందరినీ కూడా సమాధానం చెప్పవలసిందిగా అడుగుతాడు. తాను ఎన్నో వేద సభల్లో ఈ సమస్య గురించి అడిగానని ఎవరూ కూడా సరైనటువంటి సమాధానం చెప్పలేకపోయారని చెబుతాడు. అందరూ కూడా ఆ సమస్య ఏమిటో వింటారు. కానీ అక్కడ ఉన్నటువంటి వేద పండితులు కానీ, ఉపాధ్యాయులు కానీ, విద్యార్థులు కానీ ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోతారు. ఆ క్షణంలోనే సరస్వతీమాతకు గోపయ్యను తాను అనుగ్రహించాలని చెప్పి అనిపిస్తుంది. వెంటనే దూరంగా దూరంగా ఎక్కడో నిలుచుని ఉన్నటువంటి గోపయ్య అందరికీ వినపడేలాగా గట్టిగా ఇలా అంటాడు, ఆ సమస్యకు సమాధానం నేను చెబుతానయ్యా అంటాడు. అక్కడ ఉన్నవారందరూ కూడా అతన్ని చూసి ఆశ్చర్యపోతారు. వారేదో చెప్పబోయేంతలోనే గోపయ్య ఆ యొక్క వ్యాకరణ సమస్యకు చక్కగా వివరంగా సమాధానం చెబుతాడు. అక్కడ ఉన్నవారి నోట మాట రాలేదు. అందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి సరస్వతీదేవి విగ్రహం నుండి ఈ విధంగా వినిపిస్తుంది. చూడండి నాయనలారా, ఈ గోపయ్యకు చదువంటే ఎంతో శ్రద్ధ. ఏ స్తోత్రాలు రానప్పటికీ నిత్యము కూడా నన్ను ఆరాధిస్తూ ఉంటాడు. నేను ఇతనికి ఈ క్షణంలోనే సర్వ విద్యలను అనుగ్రహించబోతున్నానంటూ వినిపిస్తుంది. అక్కడితో అక్కడ ఉన్నవారందరూ కూడా తమ గర్వానికి సిగ్గుపడి సరస్వతీ కటాక్షం పొందినటువంటి గోపయ్యను ఎంతో ఘనంగా సన్మానిస్తారు. ఆ తరువాత కాలంలో గోపయ్య మహాపండితుడుగా గొప్ప పేరు తెచ్చుకొని ఎందరో గొప్ప శిష్యులను తీర్చిదిద్దుతాడు. సరస్వతీమాత అంతటి కారుణ్యమూర్తి. ఆ తల్లిని నిత్యము కూడా స్మరించే వారికి సర్వశాస్త్ర జ్ఞానం లభిస్తుంది. అన్ని పరీక్షల యందు విజయం లభిస్తుంది. అన్ని కార్యాల యందు శుభం కలిగేలా ఆ తల్లి అనుగ్రహిస్తుంది.
విన్నారు కదండి, ఈరోజు అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో అలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.